ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. జూలై పదహారవ తేదీన బుధవారం రోజున అయితే ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కాబట్టి వీరికి ఎలాంటి గుడ్ న్యూస్, ఎలాంటి బ్యాడ్ న్యూస్ రాబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ యొక్క మేష రాశి వారి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారు కార్యదీక్ష, కార్యదక్షతను కలిగి ఉంటారు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోబోయే ముందు మంచి చెడును బేరీ చేసుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ పనైతే మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిలో తొందరపాటుతనం అనేది అస్సలు ఉండదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన cell number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరు ఏ నిర్ణయమైనా వీళ్ళకు మంచి ఫలితాలనైతే ఇస్తుంది. వీరు ఇతరులు కష్టాలు ఉంటే ఖచ్చితంగా సహాయం చేసైతే తీరుతారు. అలాగే రాశివారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఎదుటి వాళ్ళ నుంచి ఏదైనా సహాయం పొందితే దాన్ని జీవితకాలం కూడా గుర్తుంచుకుంటారు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ మేష రాశివారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి కోపం అనేది చాలా అధికంగా వస్తుంటుంది. ఎందుకంటే ఈ యొక్క రాశి వారు అంటే అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. కాబట్టి వీరికి కోపం వస్తే మాత్రం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి కోపం వస్తే మాత్రం ఎవ్వరి మాట కూడా వినరు. ఇంకా ఇలాంటి కోపాన్ని మీరు తగ్గించుకుంటే చాలా మంచిది. ఇక ఈ విధంగా ఈ యొక్క రాశివారు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి ఒక మంచి మనస్తత్వాన్ని అయితే ఈ యొక్క రాశికారు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో కొత్త స్నేహితులు ఎంతమంది పరిచయమైన కానీ పాత స్నేహాలను, బంధాలను వీరికి సహాయం చేసిన వారిని మాత్రం అస్సలు మర్చిపోరు. అలాగే తమ బంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఇక తమ కుటుంబ సభ్యులను, పేరెంట్స్ను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అయితే అమితంగా ప్రేమించిన వారి చేతులను చాలా అయితే మోసపోయే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఎన్నోసార్లు అయితే జరిగాయి. ఎందుకంటే ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా చాలా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరూ మనవారే అనే భావనతో ఉంటారు. అంతేకాకుండా తమ జీవితంలో పరిచయమైన ఏ బంధాన్ని కూడా వదులుకోవడానికైతే ఇష్టపడరు. ఆ బంధం కోసం వీరు ఎంతగానో కాంప్రమైజ్ అవ్వటానికైతే సిద్ధంగా ఉంటారు. వీరికి ఉన్నటువంటి ఈ లక్షణం కారణంగా చాలామంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వీరినైతే మోసం చేసి వీరి మానసికంగా కృంగిదీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు క్రమశిక్షణ లేని అలవాట్లు కారణంగా జీవితంలో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి స్నేహబంధమైన అలానే రక్త సంబంధమైన ఏదైనా సరే అంత సులువుగా అస్సలు వదులుకోరు. ఎంత కష్టమైనా సరే బంధాలను నిలబెట్టుకోవడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వీరు ఎలాంటి పరిస్థితులనైనా సరే చాలా ధైర్యంగా ఉంటారు. అంటే ఎంత పెద్ద కష్టం వచ్చినా, సమస్య వచ్చినా దాన్ని ఈజీగా గట్టెక్కే ధైర్యంగా ఎదుర్కొని నిలబడి అనేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ మేష రాశి వారు. ఇక ఈ మేష రాశి వారు దాని ద్వారా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి వ్యక్తిత్వాన్ని చాటి చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే కొంతమందికి రక్త సంబంధికులే కొన్ని సమయంలో మోసం చేస్తూ ఉంటారు. రక్త సంబంధికులు అయినప్పటికీ కూడా మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి అందువల్ల వీరు ఎవరిని కూడా అస్సలు నమ్మకూడదు. ఎవరిని కూడా నమ్మి మీ యొక్క రహస్యాలను షేర్ చేసుకోకూడదు. వీరు మా వారే కదా, మా సొంత వారే కదా, ఏమవుతుంది అనేటువంటి విషయంలో కానీ, అలానే వీరు మన వాళ్ళే అనేటువంటి భావనంతో ఉండి ఎదుటి వ్యక్తులను అర్థం చేసుకోకుండా కావచ్చు, లేదా ఎదుటి వ్యక్తులకి చెప్పినా కూడా వినకుండా కూడా వీరు ఏవైనా మీ యొక్క పర్సనల్లీ మీ యొక్క రహస్యాలను మీరు ఎదుటి వ్యక్తులకి అంటే సొంత వారైనా సరే, రక్త సంబంధికులు అయినా సరే నమ్మి వారితో మీ యొక్క రహస్యాలను షేర్ చేసుకోవడం వల్ల కొన్ని సమస్యలు అయితే ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే అనేక రకాల సమస్యలు కూడా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వ్యక్తులకి అయితే చాలా మంచి వ్యక్తిత్వం ఉంటుంది. అయితే ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వింటారు. అలానే కొన్ని అశుభ వార్తలు కూడా వినే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే అద్భుతంగా అయితే కనిపిస్తున్నాయి. శుభవార్త విని ఉంటారు కాబట్టి ఎలాంటి అశుభవార్తలు వింటారు అనేటువంటి అంశాలను ఇప్పుడు మన ఛానల్లో అయితే తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే జూలై పదహారవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి కొన్ని శుభ కొన్ని అశుభ వార్తలను వింటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేష రాశి వారు తమ యొక్క జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలను ఈ సమయంలో తొలగించుకుంటారు. మీరు ఏదైనా ఒక పెద్ద సమస్య ఉండి అనుకోండి, ఆ వ్యాపారంలో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, మీరు వర్క్ చేస్తున్న కార్యాలయంలో ఏదైనా అక్కడ మీరు ఏదైనా ఎప్పటి నుండి ఒక పెద్ద సమస్య ఉండి ఉండొచ్చు. అయితే ఆ సమస్యతో ఇప్పటితో తీరిపోతుంది. తీరిపోవడమే కాకుండా మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు రాబోతుంది. మీ యొక్క ప్రతిభను గుర్తించి మీ యొక్క పై అధికారులను మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇలా ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. అలానే ఎన్నో రోజుల నుండి మీరు ఆ కష్టం నుండి విముక్తి పొందాలి అనుకున్నప్పటికీ కూడా ఆ కష్టం నుండి విముక్తి కలగకపోగా ఇంకా సమస్యలే రావటం ఇలా అయితే జరి బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మాత్రమే మేషరాశి వారికి కష్టం అనేది తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. అలానే వీరి జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశివారు అయితే ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే ఈ సమయంలో ఈ యొక్క రాశి వారైతే అయితే అందుతుంది. వీరికి బ్యాడ్ న్యూస్ అయితే అందుతుంది, తెలుసుకుందాం. అయితే ఒక వ్యక్తిని నమ్మి వీరి యొక్క రహస్యాలను బయట పెట్టుకొని ఉండి ప్రశాంతంగా ఉన్నారు. ఆ వ్యక్తి వీరి యొక్క రహస్యాలను లీక్ చేయడం వల్ల వారు అంటే తట్టుకోలేకపోతూ ఉంటారు. ఇలా ఆ యొక్క బ్యాడ్ న్యూస్ అనేది మీరు విని తట్టుకోలేరు. ఎంత నమ్మి ఎంతో ప్రాణ స్నేహితురాలు కావచ్చు, ఇలా మీ యొక్క బంధువులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇలా మిమ్మల్ని నమ్మి మీ యొక్క విషయాలను వారికి చెప్పటం, వారు మీ విషయాలను బయట ప్రచారం చేయడం ఇలాంటివైతే జరుగుతుంటాయి. ఇలా మీరు మీకు మీరు తెలుసుకోగానే మీరు చాలా అయితే కృంగిపోతూ ఉంటారు. కనుక ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఇలా ఒక గుడ్ న్యూస్ ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారిని అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం మీ తప్పు. కనుక ఈ యొక్క రాశి వారు ఇతరులకు మీ యొక్క రహస్యాలు చెప్పడం వల్ల ఆ రహస్యం అనేది ఈ రోజున బయటపడడం వల్ల మీ యొక్క బాధకు కారణమైతే అవుతుంది. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అంతే నమ్మాలి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ రోజైతే చాలా బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే జూలై పదహారవ తేదీన బుధవారం రోజున ఒక గుడ్ న్యూస్ ఒక బ్యాడ్ న్యూస్ అయితే వీరికి రాబోతుంది. కాబట్టి రాశివారు ఎక్కడ ఉన్నా వెంటనే ఈ వీడియో చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.